ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న అధ్యక్ష నమస్కారం సార్ నెక్స్ట్ మెంబర్ మాట్లాడే ముందు అదే సభాపతిగా ఈ చేతి చైర్లో కూర్చున్నప్పటికి కూడా సభాపతిగా నాకు కూడా అనేక విషయాలు చూస్తుంటే ఆవేదన కలుగుతుంది రెండు విషయాలు చెప్పాలనేటువంటి విషయం అనుకుంటున్నాను నేను మనం చూస్తున్నాం రోజు టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ వాళ్ళు రష్మిట్లో కానీ ఆ మాట్లాడే తీరు ఏమిటండి మాట్లాడే తీరు ఏమిటండి అర్థం కాదు మళ్ళీ మేమే వస్తాం లేక పేకర్ పోసేస్తాం ఏంటండి అంతు చూస్తాం మాటలు రఫరపాట సినిమా సినిమా డైలాగ్ రఫరబీ ఏంటి నాకు అర్థం కావట్లేదు ఒక రాజకీయ పార్టీ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడరండి ఉంటే రాజకీయాల్లో రామారావు గారి దగ్గరికి పోయి రాజకీయాల్లో ఉన్నాం ఒకటే చెప్తాను నేను రాజకీయ పార్టీలు అన్న తర్వాత ప్రజాస్వామిని ఓడుతూ ఉంటాం గెలుస్తూ ఉంటాం మహానుభావుడు ఎన్టీ రామారావు గారే ఒక టైంలో ఓడిపోయాం అందరు పార్టీలు కానీ ఎప్పుడైనా మాట్లాడే ఇందిరాగాంధీ ఓడిపోలేదండి మహానాయకురాలు అంటే ఓడిపోతే రఫరఫా ఏంటన్నా కర్త ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యం ప్రజలు కూడా ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా మనకి వెళ్ళాలని నా ఉద్దేశం మీరు ఏదైనా చూశారు ఈ వేద అంటే నేనేమంటానంటే నేను మీలా విమర్శించకూడదు కాబట్టి కొంచెం వస్తున్న ఆవేశం వస్తుంది కంట్రోల్ చేసుకుని మాట్లాడవలసి వస్తుంది ఏం చేస్తామంటే నేను చూసాను ప్రజాస్వామ్యంలో గెలవచ్చు ఓడిపోవచ్చు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అందరూ నాయకులు ముందుకు వెళ్ళాలి తప్పించి ఇష్టం వచ్చింది మాట్లాడాలండి సరే లాస్ట్ టైం గెలిచావు ఏం చేసావు రాష్ట్రానికి సార్ నాశనం చేశారు మనం కళ్ళార చూసాం ప్రజల కళ్ళారా చూసారు అందుకే మన బుద్ధి చెప్పారు ఇప్పుడు ఏం చేయాలి నీ డ్యూటీ ఏంటి అది ప్రతిపక్షంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలని మీరు అమలు చేయడం కోసం ప్రయత్నం చేయాలి అది రాజకీయ నాయకుల లక్షణం మీ అందరికి తెలిసిందే కాదు అనట్లేదు ప్రజలకు చెప్తాను నేను ఈ ద్వారా ప్రజలకి ప్రభుత్వం ఎక్కడైనా పొరపాట్లు చేస్తే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు ప్రజా సమస్యలు అసెంబ్లీ చర్చించు ప్రభుత్వం రిప్లై ఇస్తుంది ప్రభుత్వం మీద ఒత్తిడి తీసిరా మంత్రులు ఉంటారు ఇక్కడ సభలో ముఖ్యమంత్రి గారు ఉంటారు ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు అందరూ సభ్యులు ఉంటారు మాట్లాడి సభలో పనులు చేయించుకొని కాన్స్టిట్యున్సీకి జవాబు చెప్పు అరే సభకు రావు ఆ ఎమ్మెల్యేని రానివ్వు క్వశ్చన్లు మాత్రం పంపిస్తున్నారు రెండు రోజును రెండు క్వశ్చన్లు సభకు రానప్పుడు క్వశ్చన్లు ఎందుకు ఇద్దరికి అవకాశం పోతుంది కదా అంటే నేను ఏమంటానంటే ఇది ప్రజాస్వామ్యం ఇది పద్ధతి కాదు ప్రజలందరూ దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను ఎందుకంటే నేను చూసాం గతంలో మనం కూడా హిస్టరీలోకి వెళ్ళాలండి చాలామంది పెద్దలు ఉన్నారు కాదంటలేదు కొత్త కొత్త వచ్చారు ఉమ్మడి రాష్ట్రంలో గౌతి లచ్చన్న గారని మీరు ఇప్పుడే పేరు విన్నారండి అందరికీ స్వతంత్ర సమర అతను గురు శిరీష తాతగారే వారి గారు తాతగారు మా తాతయ్య గారు గౌతమ గారు శిష్యులు స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు నా పార్టీలో మా తాతయ్య గారు గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారు వారి నాయకత్వంలో అతను ఒకసారి ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్తో ఎమ్మెల్యేలు గెలిచారు వారి గురువుగారు రంగా గారు ఇప్పుడు నాకు ఈరి గుర్తు లేదు కానీ ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ మెంబర్స్ గెలిచారు ఆ పార్టీ నుంచి డెబ్బై ఎనిమిదిలో అప్పుడు డెబ్బై ఎనిమిదే డెబ్బై ఎనిమిదే జనతా పార్టీ నుంచి అరవై అరవై మంది సభ్యులు గెలిచారండి ఆ పార్టీలో గెలిస్తే ఏమైందంటే గౌతి లచ్చన్ గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు నెంబర్ సరిపోయిందని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను మీరు మాట్లాడాలా నెంబర్ సరిపోయిందని గౌతలచ్చన్ గారికి ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు కానీ కొంత రాజకీయ ప్రభావం వల్ల కొంతమంది మెంబర్లు పార్టీ వదిలి వెళ్ళిపోయారు గౌతలచ్చన్ గారిని ప్రతిపక్షాల దీపం ఎవరు అడగలేదు సభలో అతను అంటే మహాగౌరవం కానీ గౌతలచ్చన్ గారు ఒకరోజు సభకు వచ్చి నా సబ్జెక్ట్ నన్ను వదిలిసి వెళ్ళిపోయారు కొంతమంది ఏం ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు నేను రాజీనామా చేయకపోతానని వెళ్ళిపోయారు అదే మనిషి అంటే అది నాయకత్వ అంటే ఏంటిది సౌతరాజ్ గారు ఎవరు డిమాండ్ చేయలేదు డిమాండ్ చేయకపోయినా నేను ఉండడానికి నాకు మెంబర్ సరిపోలేదు నేను రాజీనామా ఇచ్చేస్తాను వెళ్ళిపోయారు అది రాజకీయ నాయకులకు ఉండే మనస్తత్వం నాయకత్వం దాని విలువలు అది గుర్తు చేస్తున్నాను నేను ఇప్పుడు అంటే నెంబర్ లేకుండా నాకు ఇంతకు ఎవరు ఏంటండి ఆమె ఇప్పుడు ఇప్పుడు ఆమె కోర్టుకేసాడు హైకోర్టు కోర్టు సుప్రీంకోర్టు వేసుకుంటే అలాంటి అలాంటివి ప్రజాస్వామ్యం ఉంది మనకు నిబంధనలు ఉన్నాయి రూల్స్ ఉన్నాయి దాని ప్రకారం వెళ్తాను తప్పించి నీకు భయంపడి ఎలా చేస్తాను నేను నేను మొన్న చెప్పాను ఇది ఒక దేవాలయం అయితే పూజారు రా బాబు వరాల కోసం దేవుడు దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు కోసం నేను ఎక్కడ వరం వస్తారు చెప్పి చెప్పాను నేను అంచేది ఇది ఎక్కువగా మాట్లాడుకోవాలి కాబట్టి కొంచెం తప్ప నాకు ఇందుకో మాట్లాడనిపించింది ఇవాళ ఏదైనా అంచేది నేనేమనేది ఏంటంటే మీ ద్వారా మీది కానీ పెద్దలు కానీ కొనేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం దానికోసం అందరు కలిసి పని చేయాలి తప్పించి కొన్ని దుర్మార్గాలు చేయడం మంచిది కాదు దా శ్రీనివాసరావు గారు చెప్పింది చాలా చాలా విషయాలు కరెక్టే అండి కాదనిలేదు దాన్ని రిపీట్ చేయలేకపోతున్నాను కాదు నువ్వు అన్నమా నువ్వు అన్న డైలాగ్స్ కొన్ని తప్పట్లు కొట్టాలి మేము కొట్టలేకపోతున్నాం ఇది వాద సరే ఏదేమైనా దీన్ని ప్రజలందరూ ఖండించాలా ప్రజాస్వామ్యం మీద నమ్మకుండా నాయకులందరూ ఖండించాలా అన్ని పార్టీ వాళ్ళు ఖండించాలా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం ప్రతి పనిచేయాలా దానికోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఇన్ని ఇన్ని సభలో మీ ద్వారా ప్రజలందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు అధ్యక్ష నమస్కారం ఫైవ్ ఇయర్స్ గత ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో ఒక ముద్దాయి పదమూడు కేసుల్లో నలభై మూడు వేల కోట్లు విచారణలో తేలి సిబిఐ ఫైల్ చేసిన కేసులో ఒక ముద్దాయి ముఖ్యమంత్రి కావటం ఈ రాష్ట్రం విచ్ఛిన్న కావటం ఆంధ్రులుగా తెలుగు వాళ్ళుగా ఆ తెలుగు వాళ్ళకి నేను అప్రతిష్ఠ పాలు చేయటం దురదృష్టకరం అధ్యక్ష